అందరికీ నమస్కారం. మా యొక్క యూట్యూబ్ ఛానల్ Panthulu talksలో ఈరోజు మనము ఒక కొత్త దేవాలయము అనంటే అతి అత్యంత ప్రాచీనమైన ఆలయము, కాకతీయులు శాతవాహనులు రాచకొండ రాజుల కాలం నాటి ఆలయము. అది మన ఎక్కడ అంటే యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలంలో దేవులమ్మ నాగారంలోని శ్రీ ఆది మహావిష్ణు ఆలయం గురించి మనం ఈరోజు తెలుసుకుందాము. అట్లాగే అందరూ కూడా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయవలసింది కూడా కోరుతూ ఉన్నాం. ఇప్పుడు వీడియో చూద్దాం పదండి.
నారాయణ. ఈరోజు మనము కొయ్యలగూడెం దేవులమ్మ నాగారములో ఉన్నటువంటి శ్రీ ఆది మహావిష్ణువు ఆలయానికి మనము ఈరోజు ఇచ్చేసాము. ఇది ఆలయము చాలా పురాతనమైనటువంటి ఆలయము. ఇక్కడ పక్కనే రాచకొండ గుట్టలు ఇవన్నీ కూడా. మన కొయ్యలగూడెం ఉంది కదా, చౌటుప్పల్ దగ్గర కొయ్యలగూడెము. ఆ కొయ్యలగూడెం నుంచి లోపలికి వస్తే ఆది మహావిష్ణువు అనే ఆలయం కనబడుతుంది. అత్యంత పురాతనమైంది ఇది. పదమూడవ శతాబ్దానికి సంబంధించింది. అంటే మన శాతవాహనులు ఎండింగు తర్వాత ఈ కాకతీయుల కాలం నాటి విగ్రహము, గుడి, ఆలయం ఇదంతా కూడా. ఇది దేవులమ్మ నాగారము.
ఇది ఆది మహావిష్ణువు ఆలయము ఐదంతస్తుల రాజగోపురంతో సుందరంగా అత్యంత అద్భుతంగా నిర్మించడం జరిగింది. రాజగోపురం నిలువెత్తు రాజగోపురానికి అటు ఇటు మనకు ఆంజనేయ స్వామి, గరుత్మంతుడి నిలువెత్తు విగ్రహాలతో సుందరంగా నిర్మించారు. మనము ఇప్పుడు ఆలయ రాజగోపురంపై వైకుంఠనాథుడిని దర్శనం చేసుకున్న తర్వాత ఆలయానికి ఈశాన్యం వైపున మనకు ఒక చెరువు కనబడుతుంది. దాన్నే దేవులమ్మ నాగారం చెరువు అని అంటారు. దీనికి ఒక పూర్వ చరిత్ర కలదు. పూర్వకాలంలోనట ఈ దేవులమ్మ తల్లి కూతురు నాగమ్మ అనేవారు ఉండేవారు. వారే ఈ గ్రామ దేవతలు, దర్శించుకోండి. వారంతా కూడానట అక్కడ విపరీతమైనటువంటి తాగునీటి సమస్య ఉండేదట. అట్లాంటి సమయంలో ఈ గ్రామదేవత అయిన దేవులమ్మను ఆమె కుమార్తె అయినటువంటి ఈ నాగమ్మ తల్లి తల్లిని వేడుకుంటే ఆ తల్లి అట తన మహిమలచే ఈ చెరువును ఆ చివరి నుంచి చివరి వరకు త్రవ్వించడం జరిగింది. ఆ తవ్వించడం ద్వారా స్వచ్ఛమైన నీటి వనరు లభించడం వల్ల ఆ చుట్టుపక్కల గ్రామాలలోని నీటి సమస్య తీరి తాగునీరు, సాగునీరు రెండు కలిసి ప్రజలు ఆనందంగా ఉన్నారని ఈ రాతి శాసనం ద్వారా మనందరికీ తెలియజేసి దేవులమ్మ నాగారం అనే గ్రామం పేరు గలదు. ఇప్పుడు ఆలయంలోనికి వెళదాం రండి. ఆలయము రాజగోపుర నిర్మాణ దాతల యొక్క ఫోటోలను అటు ఇటు దాతలను వారిని పెట్టడం జరిగింది. ఆలయంలోనికి వెళితే మనకు అత్యంత ప్రశాంతతో కూడినటువంటి సుందరమైనటువంటి ఆలయం. ఈ పక్కన మనకు యాగశాల, తర్వాత ధ్వజస్తంభము, తర్వాత లోపలి వైపు రాజగోపురం లోపలి వైపు మనకు అత్యంత అద్భుతంగా శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ఆది మహావిష్ణువును దర్శనం చేసుకుందాం. పక్కన అటు ఇటు జయ విజయులు ఉన్నారు ద్వారపాలకులు, ఒకసారి కళ్ళారా దర్శించుకోండి. ఇక్కడి నుంచి మనము ముందుగా ఈ యాగశాల, ఆ పక్కనున్న చిన్న ఆలయము ఆంజనేయ స్వామి ఆలయము, క్షేత్రపాలకుడు ఆయనను తర్వాత దర్శించుకుందాము. ఇటు నుంచి ముందుగా ధ్వజస్తంభం దగ్గర మనము మోకరిల్లి స్వామికి ఆ ధ్వజస్తంభ దర్శనం చేసుకొని ఆలయం చుట్టూతా ఒక పరిక్రమణ చేద్దాము. ఇది గర్భగుడి యొక్క గోపురము. ఇది స్వామి ఆలయానికి నైరుతి దిక్కున ఉన్నటువంటి మహాగణపతి ఆలయము. ఇక్కడ ఘనంగా బ్రహ్మోత్సవాలు ముక్కోట ఏకాదశి, వైకుంఠ ఏకాదశికి ప్రారంభమవుతాయి. కాబట్టి వారు వాటికి అన్నీ కూడా సుందరంగా అలంకారం చేస్తూ ఉన్నారు. పైన మనకు గర్భగుడి పైన మనకు సుదర్శన చక్రము ఉంది. ఆ సుదర్శన చక్రాన్ని దర్శించడం మాత్రాన మన పాపాలన్నీ తొలగిపోతాయట. అందుకోసమే దానికి సుదర్శనము అనే పేరు పెట్టడం జరిగింది. ఆలయంలో పచ్చిక బయలుతో ప్రశాంతమైనటువంటి వాతావరణంలో చుట్టుపక్కల అంతా కొండలతో, ఇది పదమూడవ శతాబ్దం నాటి, ఇక్కడి వరకు పదమూడవ శతాబ్దం నాటి ఆలయము. ఆ తర్వాత ఇదంతా ఈ పది సంవత్సరాల క్రితం నిర్మించడం జరిగింది. సుందరంగా పచ్చిక బయళ్ళతో ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. చుట్టుపక్కలంతా కూడా రాచకొండ గుట్టలు అవన్నీ కూడాను. ఇది క్షేత్రపాలకుడైనటువంటి ఆంజనేయ స్వామి వారు. వారిని దర్శించుకొని మనం ఆలయం లోపలికి వెళదాం. ముందుగా ఆది మహావిష్ణువు వాహనమైనటువంటి గరుడాళ్వారిని దర్శించుకోండి. వారిని దర్శించుకొని ఆలయంలోనికి వెళదాం. ఈరోజు ఆది మహావిష్ణువు ఆలయము, ఇదంతా కొత్త నిర్మాణం, అదంతా కూడా పదమూడవ శతాబ్దం నాటి ఆలయము. స్వామిని దర్శించుకొని ఆచార్య గారితో ఆలయ విశేషాలను తెలుసుకోగలరు.
స్వామివారు శ్రీ దశావతార శ్రీదేవి భూదేవి మీద ఆది మహావిష్ణు దేవాలయం, దేవలమ్మ నాగారం, చౌటుప్పల్ మండలం, యాదాద్రి భువనగిరి జిల్లా. ఇక్కడ వచ్చేసి శ్రీ స్వయంభూ దశావతార శ్రీదేవి భూదేవి సమేత ఆది మహావిష్ణు దేవాలయం. ఇక్కడ ఏంటంటే స్వామివారు స్వయం దొరికింది అనమాట. అందరూ ఇప్పుడు ఈ కాలంలో గుళ్ళు కడితే ఎట్లా అంటే విగ్రహాలు తయారు చేయించుకొని విగ్రహాలు తయారు చేయించుకొని మనం ప్రతిష్టాపన జరగ చేయడం జరుగుతుంది. కానీ ఇక్కడ మనం అలా కాదు, ఉపాధి పని చేస్తుంటే మనకు విగ్రహం దొరికింది అనమాట. దొరికిన తర్వాత ఏంటంటే మనం ముఖ్యంగా స్వామివారిని చూడగానే అందరూ వెంకటేశ్వర స్వామి అనుకుంటారు. కానీ వెంకటేశ్వర స్వామి ఎక్కడా కూడా అభయం ఉండదు. కుడి చేతి ఇలా పక్కకుండి ఎడమ చేతి ఇలా కిందికి ఉంటుంది. కానీ ఇక్కడ విష్ణుమూర్తి అనమాట. మరి విష్ణుమూర్తి అంటున్నారు, విష్ణుమూర్తి అంటున్నారు, మరి పడుకుని ఉంటారు కానీ ఒక చిన్న డౌట్ వస్తుంది. కాకపోతే ఏంటంటే స్వామివారి చుట్టూ దశావతారాలు ఉంటాయి. మత్స్యావతారం, కూర్మావతారం, వారావతారం, పరశురాముడు, శ్రీరాముడు, వామనుడు, నరసింహుడు, శ్రీకృష్ణుడు, బుద్ధుడు, కలికి, ఈ పది అవతారాలు ఉన్నాయి కాబట్టి స్వామివారు నిల్చుని ఉంటారు. ఓన్లీ విష్ణుమూర్తి ఓన్లీ విష్ణుమూర్తి గారు ఒక్కరు ఉంటే పడుకునే ఉంటారు అన్నమాట. అమ్మవారి తలభాగంలో వెనకాల ఇక్కడ ఉంటుంది, అంటే మొత్తము ఉండదు, జడగొప్పు ఆకారంలో వక్షస్థలం వరకు ఉంటుంది. అందుకని స్వామివారి పాదాలకు మెట్టలు, పట్టగొలుసులు, కడాలు మూడు ఉంటాయి అన్నమాట. యాక్చువల్గా దీన్ని జగన్మోహిని అవతారం అని అంటారు. ఇంకొకటి ఏంటంటే మనకు దొరికిన తెల్లారు ఏంటంటే పురావస్తు శాఖ వాళ్ళు వచ్చారు. పురావస్తు శాఖ వాళ్ళు వచ్చి దొరికిన రోజు ముఖ్యంగా గ్రామస్తులు అందరూ అనుకున్నారు తీసుకెళ్ళిపోదాం, గ్రామంలో పెట్టుకున్నాం, ఇదంతా అడవి, మనం కాపాడలేమనుకున్నారు. కానీ ఊర్లోకి తీసుకెళ్తే మళ్ళీ గుడి కట్టాలి, దానికి నిధులు కావాలి, ఇబ్బంది జరుగుతుంది కానీ అనుకున్నారు. కానీ ఇక్కడ చూస్తే ఈ గుడి ఉన్నది, మనం కట్టింది కాదు గుడి, అప్పటి గుడి ఇదంతా. ఏంటంటే మనకు అందరూ అనుకుని ఇక్కడే ప్రతిష్టాపన చేద్దాం లేండి అని అనుకున్నారు. కానీ దొరికిన తెల్లారి మనకు పురావస్తు శాఖ వాళ్ళు వచ్చారు. పురావస్తు శాఖ వాళ్ళు వచ్చి విగ్రహాన్ని చూసి మీరు కాపాడలేరండి విగ్రహాన్ని, దాన్ని చాలా విలువైన విగ్రహము, మేము తీసుకెళ్ళి మ్యూజియంలో పెట్టుకుంటాము, ఇలా మీరు కాపాడలేరు, కంపల్సరీ మ్యూజియంలో తీసుకెళ్లాల్సిందే అన్నారు. కాకపోతే గ్రామస్తులు ఎవరు కూడా ఒప్పుకోలేదు. ఎందుకంటే మా మా గ్రామంలో దొరికింది, మేమే ప్రతిష్టాపన చేసుకుంటాం, మేము అలా ఇవ్వమని గ్రామస్తులు అందరూ ఆర్గ్యుమెంట్ చేశారు. వాళ్ళకు నెల రోజులు టైం ఇచ్చారు. ఆ నెల రోజుల్లో ప్రతిష్టాపన చేసుకుంటే చేసుకోండి, లేకపోతే మేము విగ్రహాన్ని తీసుకెళ్లి మ్యూజియంలో పెడతామని చెప్పారు. కానీ వాళ్ళు వెళ్ళేటప్పుడు కొంతమంది గ్రామ పెద్దలు అడిగారు, ఎందుకు సార్ అలా అంటున్నారంటే వాళ్ళు చెప్పిన దాని ప్రకారం ఈ విగ్రహం పదమూడవ శతాబ్దం విగ్రహం అని చెప్పారనమాట. పదమూడవ శతాబ్దం విగ్రహం అంటే అప్పట్లో శాతవాహనులు పరిపాలిస్తున్నారు. ఆ శాతవాహను పరిపాలించే టైంలో చివరిలో వచ్చేసి మనకు కాకతీయులు వచ్చారు. ఆ సమయంలో ముస్లిమ్స్ పరిపాలన వచ్చింది. ఆ ముస్లిమ్స్ పరిపాలన వచ్చినాక ఏంటంటే మన హిందూ దేవాలయాలన్నీ ధ్వంసం చేస్తున్నారు. అంటే వాళ్ళు అమ్ముకోరు, ఏం చేయలేరు, విగ్రహాలు విరగొట్టి అక్కడ పడేసి వెళ్ళిపోతారు. మనం ఇప్పటికీ కూడా కొన్ని పాత దేవాలయాలకు వెళ్తే విగ్రహాలు విరగొట్టి అక్కడ పడేసి వెళ్తారు, ఉంటాయి అలా. అలా చేస్తున్న సమయంలో కొంతమంది పెద్దలు ఏంటంటే ఒక చిన్న ఆశ, ఎప్పటికైనా ఆయన స్థానాన్ని చేరుకుంటారు లేని ఒక చిన్న ఆశతోని భూములలో బావులలో దాచిపెట్టారు. అలా దాచిపెట్టిన విగ్రహం మనకి ఇన్ని వందల సంవత్సరాల తర్వాత దొరికింది. మనకు విగ్రహం దొరకడం అదృష్టం కాదండి. మనకి ఇప్పటికి కూడా పురా టీవీలలో పేపర్లలో చూస్తుంటాం, ఇక్కడ పురాతనమైన దొరికింది, అక్కడ పురాతనమైన దొరికింది. ఎక్కడ పురాతన చిన్న విగ్రహం దొరికినా ఏంటంటే ఎక్కడొక చోట భిన్నమై ఉంటుంది, గాయాలై ఉంటాయి. కానీ మనకు నాలుగు ఫీట్ల విగ్రహం ఎక్కడ చూసినా కానీ భూతద్దం పెట్టి చూసినా ఒక చిన్న గాయం, చిన్న భిన్నం అనేది ఉంటుంది. అది మన అదృష్టం అనమాట. ఇంకొకటి ఏంటంటే అందరూ కూడా ఈ గుడి ఆయనదే ఆయనదే అన్నారు, కానీ మేము పట్టించుకోలేదు. ఎందుకంటే ఇక్కడ శంకు చక్రాలు, జయ విజయులు ఇవన్నీ ఉంటాయి. గర్భగుడిలో సుదర్శన చక్రం ఉంటుంది పైన రాయితో. అవన్నీ చూసి పట్టించుకోలేదు. ఎందుకంటే ఈ పది అవతారాలు ఎక్కడికి వెళ్ళినా అవే శంకు చక్రాలు పెడతారు, అవే జయ విజయులు గరుత్మంతుడే ఉంటాయని పట్టించుకోలేదు. కానీ మనకు ప్రతిష్టాపన చేసుకోవాలంటే ఒక ప్రాణపట్టం అనేది కంపల్సరీ కావాలి. మరి అంతకుముందుకు ఈ గుళ్ళో ఏముందయ్యా అంటే ఏదీ లేదు. ఎట్లా అంటే ఇక్కడ గర్భగుడిలో అంతరాలయంలో మొత్తం ధనం కోసం తోమారు, మనకంటే గుంతలు ఉంటుండే. ఆ సమయంలో ప్రతిష్టాపన చేద్దాం అనుకున్న సమయంలో ప్రాణపట్టం కోసం ఆర్డర్ చేసుకున్నారు. ఆ సమయంలో మన గుంటలన్నీ పూర్తి చేస్తుంటే గర్భగుడిలో ఉన్న గుంట పూర్తి చేసే సమయంలో ఆ మట్టి మధ్యలోనే ప్రాణపట్టం అనేది ఉందన్నమాట. ప్రతిష్టాపన టైంలో గురువుగారు ఏమన్నారంటే, సార్ గురువు మరి దీంట్లో ఇలా ప్రాణపట్టం దొరికింది, ఎలా చేద్దామంటే ఇది ఆ కాలం నాటి రాయి, ఇంతకంటే గట్టిరాలు మనం కొనుక్కరాలని తయారు చేయించలేము, ఏమన్నా కానీ ఇందులో ప్రతిష్టాపన చేద్దామన్నారు. ప్రతిష్టాపన టైంలో విగ్రహానికి ఒక గొడుగు ఉంటుంది, ఆ పీఠానికి కూడా ఒక హోల్ ఉంటుంది, కూర్చోబెడితే కరెక్ట్గా సెట్ అయిందనమాట. మళ్ళీ దానికి కదలకుండా జాగ్రత్తలు పడాలి, సిమెంట్ వేయాలి, గమ్ము పెట్టాలి, ఏదీ లేదు, అంత పర్ఫెక్ట్గా సెట్ అయింది. అప్పుడు ఈ దేవాలయం మొత్తం మరొకసారి పరిశోధించారనమాట. ఇక్కడ ఈ శంకు చక్రాలు, జయ విజయులు, గరుత్మంతుడు విగ్రహాన్ని కూడా ఉంటారు. ఇంకొకటి ముక్కోటి ఏకాదశి. ఆ రోజు మన వైష్ణవాలయాల్లో ఎక్కడికి వెళ్ళినా ఉత్తర ద్వారం దర్శనం ఉంటుంది. మనకు ముఖద్వారం ఎలా ఉండాలో ఉత్తర ద్వారం కూడా అలానే ఉండాలి. మనకి ఈ ముఖద్వారం రాయితో ఉంటుంది, ఈ ఉత్తర ద్వారం కూడా రాయితోనే ఉంటుంది. ఇవన్నీ చూసిన తర్వాతనే మనకి ఈ దేవాలయం ఆయనదని నిర్ధారించారనమాట. ఏదో స్వామివారు దొరికారు, గుడి ఖాళీనే ఉంది, చెప్పేస్తే నమ్మేస్తారు, ఇవన్నీ ఏం లేదు. అన్ని ఆనవాళ్ళు కనుక్కున్న తర్వాతనే ఈ దేవాలయం ఆయనదని నిర్ధారించారనమాట. ఇంకొకటి ఏంటంటే మీరు ఎక్కడికి వెళ్ళినా కానీ ఒక్కరినే దర్శనం చేసుకుంటారు. భద్రాచలం వెళ్ళినా రాముడే ఉంటాడు, యాదగిరిగుట్టకి వెళ్ళినా లక్ష్మీనరసింహస్వామి ఉంటారు, ఇంకెక్కడికి వెళ్ళినా ఒక్కరే ఉంటారు. కానీ ఈ దేవాలయానికి వస్తే ఈ పది పుణ్యక్షేత్రాలు దర్శించుకున్నట్టే అనమాట. కాకపోతే ఈ దేవాలయం ఉందని ఎవరికి తెలియదు. మన ఎంటైర్ తెలంగాణలో ఉన్న ఏకైక విష్ణు ఆలయం ఇది ఒక్కటే.
ఇది తవ్వకాల్లో బయలుపడ్డటువంటి పదమూడవ శతాబ్దపు ఆది మహావిష్ణువు విగ్రహాన్ని తరించండి. దాని యొక్క విశేషాలు తెలిసినటువంటి రాతి శాసనము, తర్వాత స్వామివారి యొక్క పాదాలు, ఆ పక్కనే భైరవస్వామి ఆలయం కూడా కలదు. కనుక భక్తులందరూ కూడా ఈ ఆది మహావిష్ణువు ఆలయానికి విచ్చేసి స్వామివారిని దర్శించుకొని తరించవలసిందిగా కోరుతూ ఉన్నాము. మా యొక్క Panthulu talks ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీమన్నారాయణ.